అరటికాయ కూర ఈ విధంగా వండి చూడండి, మటన్ చికెన్ కూడా దీని ముందు పనికిరాదు. మీరు వండుతారో లేదో ప్రతిసారి వండమని మీ పిల్లలే ఇబ్బంది పెడతారు, అంత బాగుంటుంది. దీనికోసం తాలింపు వేసుకుంటున్నాము. నూనె కొంచెం వేసుకొని, కొంచెం అంటే మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు ఇవి వేసుకొని మరీ మీడియంలో పెట్టద్దు, లోలో కూడా పెట్టద్దు. చూసుకొని బాగా దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేపండి. ఎప్పుడైనా తాలింపు వేసే విధానమే మన కూరకి రుచి అన్నది పెంచుతుందండి. తాలింపు మాడిందంటే కూర మొత్తం పాడైపోతుంది. పసుపు కొద్దిగా వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ముక్కలు చూడండి ఏ విధంగా కట్ చేసామో, చాలా చిన్న ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోండి. అరటికాయ చాలా వరకు పెద్ద ముక్కలే కట్ చేస్తూ ఉంటాం, కానీ ఈ కర్రీకి చిన్నవి కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఒక అరటికాయ తీసుకున్నామండి. ఆ అరటికాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా అందులో వేసేసుకోండి. ఉప్పు సరిపడా వేయండి, చూసుకోండి. సరిపోతే తక్కువ మళ్ళీ వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బాగా కలపండి, ఉప్పు అంతా కలిసేలాగా. కలిపిన తర్వాత మూత పెట్టండి కొంచెం సేపు. అరటికాయ కూరనా ఇది బంగాళదుంప కూరనా అసలు మీకు పిల్లలకి కానీ ఎవ్వరికీ కూడా అంటే గమనించలేరు, అంత బాగుంటుంది నిజంగా. కర్రీ చాలా బాగుంటుంది. అరటికాయే కదా తినరు, చాలామంది తినరు అరటికాయ. అలా కాకుండా ఈ విధంగా వండండి, మటన్ చికెన్ పక్కన పడేస్తారు, అంత బాగుంటుంది నిజంగా. ఇప్పుడు మంచిగా వేగింది చూసారు కదా. ఇలా వేగిన తర్వాత కారం వేసుకోండి. కారం పచ్చిమిరపకాయలు, మంటలున్న పచ్చిమిరపకాయలు వేస్తే కారం ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు బట్టి కూడా మనం కారం వేసుకోవాలి. మా పచ్చిమిరపకాయలు మంట లేవండి, అందుకని రెండు స్పూన్లు కారం వేసి, వేసిన వెంటనే మూత అంటే కలపకూడదు. వేసిన వెంటనే కారం వేసి మూత పెట్టాలి ఎప్పుడైనా కాసేపు. మూత పెట్టిన తర్వాత కలపకుండా కొద్దిగా నీరు పోసుకోండి. ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు కలపండి. కర్రీస్ వండేటప్పుడు చిన్న చిన్న టిప్సేనండి, తెలుసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. చిన్నవే తెలియక మనకి కర్రీ పాడైపోతూ ఉంటుంది, అంతే, ఏం లేదు. పెద్దవాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ తెలుస్తూ ఉంటాయి, వాళ్ళు గబగబా చేసేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటే సరిపోతుంది, అంతకన్నా బాగానే మనం కూడా వండేయచ్చు అని నేను నా అభిప్రాయం. కలిపిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టి తీసి ఆ నీళ్లు కొద్దిగా ఎగిరిపోయేంత వరకు మీరు ఉంచుకోండి స్టవ్ మీద. ఇప్పుడు హైలోనే పెట్టి మీరు దగ్గరే ఉంటారు కాబట్టి బాగా కలపండి. ఉప్పు సరిపోకపోతే చూసుకోండి. కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి కర్రీకి. కొత్తిమీర వేస్తేనే రుచి ఇంకా అబ్బా భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మసాలా పొడి ఒక ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. కొంతమంది మసాలా పొడి అరటికాయ కూరలో ఖచ్చితంగా వేస్తారు. అలా వేయాలనుకుంటే వేయండి ఒక అర స్పూను, లేదనుకుంటే మీ ఇష్టం. నేనైతే వేయట్లేదు.
ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టి తీసేసి కలపండి. కలిపి నీరు లేకుండా చూసి దించేసుకోండి. ఇంకా అన్నంలో వేసుకొని తినడమే, చాలా బాగుంటుందండి అరటికాయ. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, సింపుల్ వీడియోస్, ట్రెడిషనల్ వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు అందరికీ చాలా thanks.